ఉత్తరాఖండ్లోని పిథోరాగఢ్ జిల్లాలోని తహసీల్ అనే ఒక ప్రాంతంలో మాజీ సైనికుడు చనిపోయారు. ఆయనకి 7 కుమార్తెలు. మొత్తం 7 కుమార్తెల్ని ఎక్కడా కూడా ఎవరికి ఎటువంటి వ్యత్యాసం చూపించకుండా ఆ తల్లిదండ్రులు కష్టపడి పెంచారు. ఆయన సైనికుడే అయినా సరే వాళ్ళ పోషణకి ఆయన జీతం సరిపోకపోయినా 7 కుమార్తెలకి చదువులు చెప్పించి వాళ్ళు జీవితంలో స్థిరపడే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అందుకే ఈరోజు ఆ తండ్రి మరణించిన తర్వాత గ్రామస్తులందరూ కూడా ఈయనకి ఎలా అంత్యక్రియలు చేయాలో అర్థం కాక తలలు పట్టుకున్నారు. సాంప్రదాయబద్ధంగా కొడుకు ఉండాలి కదా తలకొరివి పెట్టడానికి, కానీ కొడుకు లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాకపోతే అందులో మూడవ కుమార్తె కిరణ్ అనే ఆవిడ నేను తలకొరువు పెడతాను నా తండ్రికి అని చెప్పి మిగతా 6 పాడి మోశారు. తండ్రికి తలకొరువు పెట్టినటువంటి కిరణ్ కూడా పాడి మోసింది. మొత్తం 7 పాడి మోసి అంత్యక్రియలు చేసి అక్కడ ఉన్నటువంటి అన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించి తండ్రి రుణం తీర్చుకున్నారు. అందుకే ఆ గ్రామస్తులు అంటున్నారు, అందుకే మనందరం కూడా ఇక నుంచి ఒకే నినాదం చేయాలి, బేటీ బచావో బేటీ పఢావో. అంటే బేటీ అంటే అమ్మాయిల్ని కాపాడుకోవాలి, అమ్మాయిల్ని చదివించాలి, ఈ యొక్క నినాదం ఇవ్వాలి అని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా కన్నీటి పర్యంతంతో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇది దేశానికి ఒక సందేశం. అమ్మాయిల్ని కని తరువాత చేదరించుకొని లేదా అమ్మాయిల్ని కన్నందుకు పక్కన ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పొరుగింటి వారు, ఇరుగింటి వారు జాలి పడేటటువంటి వారందరికి కూడా ఇది ఒక కనువిప్పు కావాలి ఈ దేశంలో.